హాయ్ అండి, నేను Srilaxmi. ఈ వీడియోలో నేను ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తున్నాను. అదే గోధుమ రవ్వ ఉప్మా అండి. మనం ఉప్మాలు గోధుమ రవ్వ కానీ బాంబే రవ్వతో కానీ చేసుకుంటాం కదా. ఈ గోధుమ రవ్వ చాలామంది ఇష్టపడరు, లేదంటే ఉప్మానే ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఉప్మా వద్దు అన్న వాళ్ళు కూడా ట్రై చేయడానికి ఇష్టపడతారు తినడానికి. దీనికోసం నేను పొడవుగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, రఫ్గా చాప్ చేసుకున్న క్యారెట్, సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు టొమాటో, కచ్చాపచ్చాగా దంచిపెట్టుకున్న అల్లము, 2 రెబ్బల కరివేపాకు కూడా సన్నగా చాప్ చేసి పెట్టానండి. గుప్పెడు పల్లీలు, గుప్పెడు జీడిపప్పు పలుకులు. ఉప్మాలోకి రవ్వ లేకుండా చేయలేం కదా, సో గోధుమ రవ్వ. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యితో కానీ పోపు వేసుకోవచ్చండి. పోపులో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కట్ చేసి పచ్చిమిరపకాయలు, క్యారెట్ ముక్కలు, జీడిపప్పు పలుకులు, పల్లీలు వేసి ఒక నిమిషం పాటు దోరగా వేగనివ్వాలండి. ఇవి వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు యాడ్ చేసుకోవాలి. టమాటో ముక్కలు ముందు పోపులో వేసుకున్నప్పుడు వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి పోపు మొత్తం ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాతే టమాటో ముక్కలు యాడ్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలండి. లిడ్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు కుక్ అవనియాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఏదైతే కొలతతో మనము ఉప్మా రవ్వ తీసుకుంటున్నామో దానికి డబల్ క్వాంటిటీ కన్నా ఒక హాఫ్ క్వాంటిటీ ఎక్కువ వేయాలి. అంటే నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు ఉప్మా రవ్వ తీసుకున్నాను, 2.5 గ్లాసులు నీళ్ళు తీసుకున్నానండి. సో ఈ గోధుమ రవ్వ కుక్ అవ్వడానికి కొంచెం వాటర్ ఎక్కువగానే కావాలి. నార్మల్గా బాంబే రవ్వ అయితే వాటర్ సమానంగా పోసుకుంటే సరిపోతుంది. ఈ వాటరు ఎసరు బాగా మరుగుతున్నప్పుడు ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని ఉప్పు టేస్ట్ చూడాలి. ఈ టైంలోనే ఉప్పుని అడ్జస్ట్ చేసుకోవాలి. రవ్వ ఎసరులో వేసేటప్పుడు ఫ్లేము లోలో పెట్టుకొని తిప్పుకుంటూ రవ్వ వేసుకోవాలండి. ఫ్లేమ్ హైలో పెట్టి మిక్స్ చేయకుండా రవ్వ వేస్తే ముద్దలు ముద్దలుగా అయిపోతుంది. సో లిడ్ పెట్టుకొని సిమ్లో 10 నిమిషాలు కుక్ చేసుకుంటే ఉప్మా రెడీ అయిపోతుందండి. అంతే అండి, healthy tasty breakfast recipe ready అయిపోయింది. Thanks for watching.